అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో ముస్లింలు చేసుకునేటువంటి పండుగలు రెండే రెండు. ఒకటి ఈదుల్ ఫితర్, రెండోది ఈదుల్ అజహా. ఒకటి రమజాన్ పండుగ, రెండవది బక్రీద్ పండుగ. ఈ రమజాన్ పండుగ ఎందుకు వచ్చింది అనే విషయం ఆ సందర్భంలో తెలియజేస్తాను ఇన్షా అల్లాహ్. కానీ ఇప్పుడు నేను తెలియచేయాలి అనుకునేటువంటి అంశం ఏమిటంటే, బక్రీద్ పండుగ ఎందుకు వచ్చింది, దానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి? ఒక ప్రవక్త హజరతే ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారు. ఈ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారికి చాలా సంవత్సరాల వరకు అల్లా తబారకు తాలా పిల్లలను అంటే సంతానాన్ని ఇవ్వలేదు. సంతానం ఇవ్వడం అనేది అల్లా యొక్క ఆధీనంలో ఉంటుంది. ఆయన ఎవరికి తలుస్తుంటే వారికి తొందరగా ప్రసాదిస్తాడు, ఎవరికి తలిస్తే వారికి ఆలస్యంగా ఇస్తాడు. కొద్ది మందికి అల్లా ఆడ సంతానం ఇస్తాడు, కొద్ది మందికి కేవలం మగ సంతానమే ఇస్తాడు. ఇదంతా అల్లా ఆధీనంలో ఉంటుంది. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంకి అల్లా తబారకు తాలా వృద్ధుడిగా అయిపోయిన తరువాత, అంటే బాగా వయసు పెరిగిపోయిన తరువాత, నేను స్వయంగా కొన్ని పుస్తకాల్లో చదివాను, సుమారు ఇంచుమించు 86 సంవత్సరాలు వయసు వచ్చిన సమయంలో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారికి అల్లా తబారకు తాలా ఒక బిడ్డను ప్రసాదించాడు. ఆ బిడ్డ పేరు ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం. అల్లా తబారకు తాలా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంని పరీక్షించదలిచాడు. ఇన్ని సంవత్సరాలు లేటుగా పుట్టినటువంటి ఇస్మాయిల్ మీద, తన కుమారుడి మీద ప్రేమ అధికంగా ఉండడం కారణంగా నా యొక్క ఆజ్ఞను తిరస్కరిస్తాడా లేదా నా ఆజ్ఞను పూర్తి చేస్తాడా అని చెప్పి అల్లా పరీక్షించదలిచాడు. అందుకోసం ఒకరోజు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారి యొక్క కలలో ఈ విషయాన్ని అల్లా తెలియజేయడం జరిగింది. ఏమని అంటే, ఇబ్రాహీం, నీవు నీ కుమారుడైన ఇస్మాయిల్ని నా కొరకు ఖుర్బానీ చెయ్యి, త్యాగం ఇవి, జబా చెయ్యి. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం ఈ కల చూశారు. హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం మీనా అనేటువంటి ఏదైతే ప్రదేశం ఉందో మక్కాలో, ఆ ప్రదేశం వైపు వెళ్తున్నారు. ఇంతలో శైతాన్ అనుకున్నాడు, ఇదే మంచి అవకాశం మనకి, ఇప్పుడు ఇతడిని అల్లా యొక్క ఆజ్ఞ నుంచి పక్కకి తప్పించవచ్చు అని చెప్పి ప్లాన్ వేసుకొని ఏం చేశాడు అంటే, హజరత్ హాజరా అలైహిస్సలాతు వస్సలాం దగ్గరకు వచ్చాడు. వచ్చి ఏమన్నాడంటే, హాజరా, నీ కుమారుణ్ణి నీ భర్త ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలుసా అని అడిగాడు.
హజరత్ హాజరా అలైహిస్సలాం, హాజరా గారు ఏమన్నారంటే, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం భార్య గారు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అన్నారు. అప్పుడు శైతాన్ అన్నాడు, జబా చేయడానికి, ఖుర్బానీ ఇచ్చేయడానికి. అప్పుడు హజరత్ హాజరా అలైహిస్సలాం అడిగారు, ఏమని? ఎవరైనా తమ సొంత కొడుకుని జబా చేస్తారా? కాదు కాదు, ఇలా జరగడానికి వీల్లేదంటే, కాదు అది అల్లాహ్ యొక్క ఆజ్ఞ అది అంటారు. ఎవరు? శైతాన్. అనగానే అప్పుడు హాజరా అలైహిస్సలాం ఏమంటారంటే, అది అల్లాహ్ యొక్క ఆజ్ఞ అయితే దీంట్లో ఆలోచించాల్సిన విషయం ఏముంది అని చెప్పి అంటారు. ఆ మాట అనగానే శైతాన్ అనుకుంటాడు, ఇంకా నా ఆటలు ఇక్కడ నడవు అని చెప్పి, సరే అని చెప్పి ఇబ్రాహీం అలైహిస్సలాం దగ్గరికి వెళ్ళి అడ్డుగా నిలబడతాడు. మూడు ప్రదేశాలు ఉన్నాయి సోదరులారా. ఇప్పుడు మక్కా వెళ్ళిన వాళ్ళు ఆ మూడు ప్రదేశాల్లో శైతాన్ని కొడుతున్నామంటారు చూసారా, శైతాన్ని కాదు కొట్టేది, శైతాన్ అక్కడ నిలబడ్డాడు. అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం కాలంలో వాడిని అక్కడ ఇబ్రాహీం అలైహిస్సలాం కొట్టారు. ఆ మూడు ప్రదేశాల్లో కూడా ఇప్పుడు మక్కా వెళ్ళినటువంటి హాజీలందరూ కూడా రాళ్లతో కొడతారు. జమరాయి ఓలా, జమరాయి ఉకబా, జమరాయి ఉస్తా అని చెప్పి మూడు ప్రదేశాలు ఉన్నాయన్నమాట. అక్కడ రాళ్లతో కొడతారు వీళ్ళందరూ వెళ్ళి, అంటే ఆ గుర్తులు అక్కడ కొట్టేది. అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం తీసుకువెళ్తారు కొడుకుని. తీసుకెళ్తుంటే శైతాన్ అడ్డుపడిపోతాడు, నువ్వు తీసుకెళ్ళడానికి వీలు లేదంటే. అప్పుడు జిబ్రాయిల్ అలైహిస్సలాం వచ్చి, ఓ ఇబ్రాహీం మీరు రాళ్ళు తీసుకోండి, రాళ్ళు తీసుకొని కొట్టండి, అల్లాహు అక్బర్ అని చెప్పి అంటారు. అనగానే ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం అక్కడ రాళ్ళు తీసుకొని అల్లాహు అక్బర్ అని కొడుతూ ఉండడం జరుగుద్ది. ఆ యొక్క మీనా అనేటువంటి ప్రదేశం ఎక్కడైతే ఈయన కొడుకుని జబా చేయాలో ఆ ప్రదేశంకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఇబ్రాహీం అలైహిస్సలాం అంటారు, ఏమని? కుమారా, నేను నిన్ను జబా చెయ్యమని అల్లా చెబుతుండగా నేను విన్నాను. అల్లా ఇలా అన్నాడు, అల్లా ఆజ్ఞాపించాడు అంటే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం అన్న మాటకి ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం ఏమంటారంటే, నాన్నగారు మీరు ఒకవేళ అల్లా యొక్క ఆజ్ఞ గనకైతే మీరు ఆలోచించకండి, నన్ను జబా చేసేయండి, నన్ను మీరు సహనం గల వ్యక్తిగా చూస్తారు అంటారు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం. అప్పుడు సోదరులారా, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారు తన కన్న కుమారుణ్ణి, అది ఎన్నో సంవత్సరాలు అల్లాని అడగ్గా అడగ్గా ప్రసాదించినటువంటి ఆ బిడ్డని అల్లా పేరు మీద కుర్బానీ ఇవ్వడానికి, జబా చేయడానికి సిద్ధమైపోతారు. ఆ సమయంలో వారు ఆ యొక్క బిడ్డ యొక్క మెడ మీద కత్తి పెట్టి బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని చెప్పి కోస్తే ఆ యొక్క రక్తం ఆ కింద ప్రవహిస్తూ ఉంటే ఆయన అనుకుంటారు, ఆయన కళ్ళ గంతలు కట్టుకుంటారు, కొడుకుని చూడలేను అలా కొట్టుకుంటుండే అని చెప్పి ఆయన అనుకుంటారు, నా కొడుకు యొక్క కుర్బానీ జబా అయిపోయిందని చెప్పి కళ్ళ గంతలు విప్పగానే అక్కడ స్వర్గం నుంచి వచ్చినటువంటి ఒక దూంబ, అంటే ఒక గొర్రెపోతులు రూపం దాల్చినటువంటి ఒక స్వర్గం యొక్క జీవి, అది జబా అయిపోయి ఉంటుంది. హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం వచ్చి అక్కడ ఆ విషయం చెప్తారు. ఏమని చెప్పి, ఇబ్రాహీం అలైహిస్సలాం అల్లా మిమ్మల్ని పరీక్షించాడు, ఈ పరీక్షలో మీరు నెగ్గారు. ఇంకా ప్రళయదినం వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జిల్ హజ్జా యొక్క నెల ఏదైతే వస్తుందో ప్రతి ఒక్కరు కూడా బక్రీద్ చేసుకుంటారు, బక్రీద్ యొక్క పండుగ చేసుకుంటారు, కుర్బానీ యొక్క పండుగ చేసుకుంటారు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా పెద్ద జంతువులో కుర్బానీ భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారికి కాంటాక్ట్ చేయండి. నంబర్ 8332932972. మీరు ఏదైతే కుర్బానీ యొక్క భాగం తీసుకుంటారో ఆ మాంసాన్ని అంతా పేదవారిలో పంచిపెట్టడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.